యోగిరాజులు తమ చిన్న కూతురు హరిమోహినికి, చిన్న కొడుకు దుకౌడికి విష్ణుపూర్లో వివాహాలు చేశారు. వివాహ సందర్భంగా వారు రెండుసార్లు మాత్రం విష్ణుపురం వెళ్లారు. ఆ రోజుల్లోనే అక్కడి వ్యక్తులు అనేక మంది వారి దగ్గర దీక్ష తీసుకున్నారు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే నెలలో వారు తమ చిన్న కూతురు పెళ్లి గురించి మొట్టమొదటిసారిగా విష్ణుపురం వచ్చారు. పన్నెండు వందల తొంభై మూడు జ్యేష్టం ఎనిమిది నాడు రాత్రి తొమ్మిది గంటలకు కాశీలో బయలుదేరి రైలులో మర్నాడు సాయంత్రం ఐదు గంటలకు పానాగఢ్ స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఎద్దుబండి మీద విష్ణుపురం చేరారు. పంచానన్ భట్టాచార్యుల వారు కలకత్తా నుంచి పానాగఢ్ వచ్చి వారిని కలుసుకున్నారు. ఆ తర్వాత క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై ఒకటి మే నెలలో చిన్న కొడుకు వివాహ సందర్భంగా రెండోసారి విష్ణుపురం వచ్చారు. అప్పుడు కూడా పంచానన్ భట్టాచార్యుల వారు వారిని పానాగఢ్లో కలుసుకున్నారు. విష్ణుపురంలో కైలాన్ చంద్ర వంద్యోపాధ్యాయులనే బీద బ్రాహ్మణుడు ఒక ఆయన ఉంటూ ఉండేవారు. ఆయన శివదాస్ భట్టాచార్య గారి ఇంట్లో గృహ శిక్షకులుగా పనిచేస్తూ ఉండేవారు. కైలాసబాబు గారు యోగిరాజుల దగ్గర దీక్ష తీసుకోవాలని తహతహలాడుతున్నారు. కానీ దీక్ష తీసుకోవడానికి ఆయన దగ్గర ఐదు రూపాయలు లేవు. అందువల్ల ఆయన శివదాస్ భట్టాచార్య గారిని ఐదు రూపాయలు అప్పు ఇమ్మని అడిగారు. శివదాస్ బాబు గారు ఆయన చెప్పేదంతా విని వేలాకోలం చేస్తూ ఇలా అన్నారు: నువ్వు తీసుకోబోయే దీక్ష వివరాలు నాకు తర్వాత చెప్పేటట్లయితే డబ్బు ఇస్తాను. కైలాసబాబు గారు ఆయన పెట్టిన షరతుకు ఒప్పుకొని ఐదు రూపాయల అప్పు తీసుకొని వెళ్ళిపోయారు. కైలాసబాబు గారు దీక్ష తీసుకోవడానికి యోగిరాజుల దగ్గరకు వచ్చినప్పుడు దీక్షకు సంబంధించిన విషయాలన్నీ చెబుతానని మాట ఇచ్చి వచ్చారు మీరు, మీకు దీక్ష ఇయ్యను అన్నారు ఆయన. అప్పుడు కైలాసబాబు గారు ఎవరికి ఏమీ చెప్పను అని అన్నారు. అప్పటికి యోగిరాజులు ఒప్పుకోలేదు. చివరికి కైలాసబాబు గారు శివదాస్ బాబు గారి దగ్గరకు వెళ్ళి, యోగిరాజులకు అంతా తెలిసిపోయింది, వారు నాకు దీక్ష ఇవ్వరు అన్నారు. శివదాస్ బాబు గారు నవ్వుతూ, దీక్ష విషయంలో మీరు నాకేమీ చెప్పనక్కర్లేదు, నేనేదో సరదా కన్నాను అంతే, మీరు దీక్ష తీసుకోండి అన్నారు. ఇది జరిగిన తర్వాత కైలాసబాబు గారికి దీక్ష లభించింది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై రెండులో యోగిరాజుల రెండో కొడుకు దుకౌడి లాహిరికి చిత్త విక్షేపం కలిగింది. కాశీలో ఉన్న వైద్యులందరికీ చూపించినప్పటికీ కూడా ఫలితం లేకపోయింది. బర్ద్వాన్లో ఉన్న తిరోల్ కాళికాలయం నుంచి ఔషధి తెప్పించి ఇమ్మని చాలామంది చెప్పారు. యోగిరాజులు బ్రహ్మజ్ఞులైనప్పటికీ సాధారణ లోకాచారాన్ని పూర్తిగా గౌరవిస్తూ ఉండేవారు.
ఈ విషయంలో వారు తారకేశ్వర్లో స్టేషన్ మాస్టర్గా ఉన్న తమ భక్తుడొకనికి ఉత్తరం రాసి తిరోల్ తారకేశ్వరుకు దాదాపు తొమ్మిది కోసుల దూరంలో ఉంటుందని, దారి కూడా బాగా లేదని సమాచారం తెలుసుకున్నారు. మరోవైపు నుంచి తెలిసిందేమిటంటే బర్ద్వాన్ స్టేషన్ నుంచి తిరోల్ ఏడు నుంచి ఎనిమిది కోసుల దూరం ఉంటుందని, దారి కూడా బాగా ఉందని. క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై రెండు డిసెంబర్ నెలలో వారు కాశీలో రైలెక్కి బర్ద్వాన్ స్టేషన్లో దిగారు. పంచానన్ భట్టాచార్య గారు అంతకు ముందు నుంచే అక్కడ ఉన్నారు. యోగిరాజుల కోసం ఒక పల్లకీ ఏర్పాటు చేసి ఉంచారు. యోగిరాజులు పల్లకీలో తిరోల్ వెళ్లారు. అక్కడ కాళికాలయంలో ఔషధి తీసుకొని కాశీ తిరిగి వచ్చారు. కానీ ఆ ఔషధి వల్ల కూడా కొడుక్కి నయం కాలేదు. ఇది చూసి కాశీమణిదేవి గారు, మీరుండగా మరో ఔషధి అవసరమేమిటి అన్నారు. ఆ తర్వాత యోగిరాజులు ఒక మూలిక ఇచ్చారు. దాన్ని సేవించిన తర్వాత వారి కొడుక్కి చిత్త విక్షేపం తొలగిపోయింది.